క్రైస్తవ సేవకులకు, క్రైస్తవ విశ్వాసులకు, అన్నదమ్ములకు అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు మీకు ఇచ్చిన సమయంలో కొంత సమయాన్ని ఈ వీడియో చూడటానికి కేటాయించి ఈ వీడియో మీరు చూడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
తూర్పు గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. గుంటూరు ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా.
కొంతమంది మతోన్మాదులకు ఆ ఇంగిత జ్ఞానం లేదు అని అనుకుంటే, కొంతమంది క్రైస్తవులు కూడా విచక్షణారహితంగా జ్ఞానం లేకుండా వారు ఎలాంటి వ్యాఖ్యలు వేదికల మీద చేస్తున్నారో, ఆ యొక్క వ్యాఖ్యలు ఎలాగ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయో ఒకసారి మీరు ఓపికగా చూడండి. ఇవి చూస్తే హైందవ సహోదరులు కానీ, మరి ఇతర సహోదరులు, ముస్లిం సోదరులు కానీ, మరెవరైనా క్రైస్తవులను ప్రేమిస్తారా, ద్వేషిస్తారా? CMDPF అనే పార్టీని స్థాపించినటువంటి వ్యవస్థాపకులైనటువంటి అజయ్ బాబు గారు ఒకానొక సభలో ఆయన మాట్లాడుతా ఏమన్నారో చూడండి ఒకసారి.
తూర్పు గోదావరి జిల్లా ఎవరి జిల్లా?
తూర్పు గోదావరి జిల్లా ఎవరి జిల్లా?
క్రైస్తవుల జిల్లా.
క్రైస్తవుల జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. గుంటూరు ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా.
చూడండి, ఈ మాటలు ఎంత క్రైస్తవ్యానికి ప్రమాదం చేస్తాయో ఆయనకు తెలుసో లేదో, లేకపోతే ఆయనకు వెనకాల ఇద్దరు సెక్యూరిటీస్ ఉన్నట్టు, లేకపోతే ముందర చాలా మంది జనం ఉన్నట్లు, వారికి బాడీ గార్డ్స్ ఉన్నట్లు, అజయ్ బాబు గారికి ఉన్నట్లు అందరికి అలాగే ఉంటారు, అందరి సేవకులకి అలాగే బాడీ గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు అనేది అజయ్ బాబు గారు అభిప్రాయము. లేకపోతే తాను ఏదైతే పార్టీని స్థాపించాడో ఆ పార్టీని పబ్లిసిటీ చేసుకునేటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగము, లేకపోతే స్వార్థమైనటువంటి ఆలోచన, లేదా క్రైస్తవుల నుండి లాభాపేక్షతో కూడినటువంటి ఆలోచన, మరి ఏంటో నాకైతే తెలియదు. కానీ అది ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యాఖ్యలో మీరు ఒకసారి ఆలోచించాలి. తూర్పుగోదావరి జిల్లా క్రైస్తవుల జిల్లా అంటే తూర్పుగోదావరిలో క్రైస్తవులు మాత్రమే ఉన్నారా అజయ్ బాబు గారు? తూర్పుగోదావరి జిల్లాలో క్రైస్తవులు మాత్రమే ఉన్నారా? గురజాడ అప్పారావు గారు ఏమన్నారు మనందరికి తెలుసు కదా. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే క్రైస్తవులు అని అనలేదు, దేశం అంటే హిందువులు అనలేదు, దేశం అంటే జైనులు, బౌద్ధులు, లేకపోతే ముస్లిమ్స్, సిక్కులు అని అనలేదు. దేశం అంటే మనుషులు అందరూ. ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులుగా అలాగన్నారు మీరు, అది మీతో పోతుందా? ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హైందవ సోదరి సోదరీమణులు, అన్నదమ్ములు వీళ్ళందరూ ఏమనుకుంటారు? ఒరే ఇది ఎలా మాట్లాడుతున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులు అన్నాడు, రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ మాది, హిందువులందరూ వెళ్ళిపోండి అని అంటాడు. ఏం చేయాలి అప్పుడు అని చెప్పేసి వారు నిష్కారణంగా క్రైస్తవుల మీద, క్రైస్తవుల సేవకుల మీద, క్రైస్తవ సంఘాల మీద నిష్కారణ ద్వేషాన్ని పెంచుకోరు అని అంటారా? చూడండి ఎంత దారుణం ఇది. సోషల్ మీడియాలో కొన్ని లక్షల లక్షల మంది చూస్తున్నారు హైందవ సహోదరులు. ఇప్పుడు నేను నా గ్రామంలో ఉంటానండి. నా గ్రామం చుట్టూ హైందవ అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు? అజయ్ బాబు అలాంటోడు అని అనుకుంటారా? లేకపోతే అజయ్ బాబు అలాంటోడు అనుకుంటారా? లేకపోతే పాస్టర్లందరూ అలాంటి వాళ్ళు అని అనుకుంటారా? పాస్టర్లందరూ కూడా అలాంటి వాళ్ళేరా అనుకుంటారు కదా. ఎందుకు నేను ఈ మధ్య కాలంలో ఇలాంటి వాటికి క్లారిటీ ఇచ్చుకోవాల్సి వస్తుందంటే, నా చుట్టుపక్కల ఉన్నటువంటి, నా సమీపంలో ఉన్నటువంటి హైందవ అన్నదమ్ములు ఇలాంటి అజయ్ బాబు లాంటి వ్యక్తిని చూసుకుని, అజయ్ బాబు గారు లాంటి వ్యక్తిని చూసి, లేదా అభినయ్ దర్శన్ లాంటి వ్యక్తులను చూసుకుని, పాస్టర్లందరూ అలాంటి వాళ్ళని అనుకుని నన్ను అపార్థం చేసుకుంటే రేపొద్దున్న నేను చెప్పే సువార్తను వారు వింటారా? రేపొద్దున్న నేను వారు ఆహ్వానిస్తే వారు వస్తారా? అందుకే ప్రతి దానికి కూడా క్లారిటీ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు అజయ్ బాబు గారితో పోతుందా అది? అజయ్ బాబు గారు అన్నారు, పాస్టర్లు ఇలా మాట్లాడుతున్నారు అని అంటారు. ఎవరు చెప్పారండి ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులని, తెలంగాణ క్రైస్తవులని, భారతదేశం క్రైస్తవులని ఎవరు చెప్పారు? ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులది కాదు, హిందూస్ది కాదు, ముస్లిమ్స్ది కాదు, మరి ఇతర మతాల వారిది కాదు. ఆంధ్రప్రదేశ్ అందరిది. అజయ్ బాబు గారు, మిమ్మల్ని ప్రతిమాలుతున్నాను. మీరు ఈ స్వార్థంతో చేస్తున్నారో, లేకపోతే ప్రవీణ్ పగడాల గారి మీద ప్రేమతో చేస్తున్నారో, మీరు క్రైస్తవ్యానికి లేకపోతే మేలు చేస్తున్నాననుకునే ముసుగులో ఉన్నారేమో, దయచేసి కళ్ళు తెరవండి. మీ వలన క్రైస్తవ్యానికి చాలా నష్టం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులు అంటున్నారు, హైందవుల్ని ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? ఎంత అపార్థం చేసుకుంటారు? ఇప్పటికే మతాల పేరట భయంకరమైనటువంటి మారణ హోమాలు, భయంకరమైనటువంటి విద్వేషాలు, గొడవలు జరుగుతున్నాయి. ఇవి సరిపోదన్నట్లు మీరేమో పెద్ద పెద్ద వేదికలు ఎక్కేసి ఒక పార్టీని మీరు స్థాపించుకుని చుట్టూ బౌన్సర్లు పెట్టేసుకుని ఇలా వేదికల మీద ఇలాగ మాట్లాడితే రేపొద్దున్న క్రైస్తవ సోదరులు, క్రైస్తవ సేవకులు వీరి సమాజంలో బ్రతకగలరా? నోటి మాటతో ఈరోజు చాలా మంది క్రైస్తవులు సువార్తకు సమాధులు కడుతున్నారు. నోటి మాట బాగాలేదు ఈరోజు. ఆవేశపడేటట్టు మాట్లాడకూడదు, ఆలోచించేటట్టు మాట్లాడాలి. ఎందుకంత ఆవేశం ఎందుకు? సరే, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులు అన్నారు కదా, ఏమొచ్చింది? ఏం కలిసి వచ్చింది? దానివల్ల ఏం లాభం? ఆంధ్రప్రదేశ్ అందరిది. దయచేసి హైందవ సోదరులారా, మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, నిజమే సేవకుల్లో కొందరు ఇలాంటి అజయ్ బాబు గారు లాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. అలాంటి వారి మాటలను మీరు పట్టించుకుని పాస్టర్లందరూ అలాగే ఉంటారని మాత్రం అనుకోకండి. అజయ్ బాబు గారిని అజయ్ బాబు లాగే చూడండి. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిగానే చూడండి. ఒక వ్యక్తి చేశారు కాబట్టి, అతడు పాస్టర్గా ఉన్నారు కాబట్టి పాస్టర్లందరూ అలాంటి వారని అనుకోకండి. మనందరము అన్నదమ్ములు, మనందరం ఒకే కుటుంబం, మనందరం భారతీయులం. ఇది నేను భయపడి చెప్తుంది కాదు. మా యొక్క విధానము, మా యొక్క ఐడియాలజీ మీకు తెలియాలంటే గతంలో 2 వీడియోస్ మేము పబ్లిక్లో పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రశ్న రావణ్ అనేటువంటి ఒక వ్యక్తికి మేము ఒక సమాధానం ఇవ్వడం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తే అసలు ఆ YFJCM ideology అంటే మీకు అర్థమవుతుంది. సో ఎవరు కూడా ఇలాంటి అజయ్ బాబు గారు లాంటి వ్యక్తుల మాటలు విని మీరు క్రైస్తవులను అపార్థం చేసుకోవద్దు. ఆంధ్రప్రదేశ్ అందరిది. అర్థమవుతుందా? ఇంకేం మాట్లాడాడు చూడండి ఈయన.
చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా, మహాకూటమి ప్రభుత్వమా కాసుకో, క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో చూపెడతాం మేము. క్రైస్తవుల జోలికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా రాబోయే ఎన్నికల్లో వదిలిపెట్టాం.
ఈయన ఒక వేదిక మీద ఒక సవాలు విసురుతున్నాడు. సోషల్ మీడియా న్యూస్ దాన్ని ఎలాగా పబ్లిక్ లో పెట్టిందంటే, చంద్రబాబుకు pastor Ajay Babu గారు వార్నింగ్. చూసారా? పాస్టర్. మరి ఇప్పుడు పాస్టర్గా ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అజయ్ బాబు గారు? మీరు రాజకీయ నాయకులైతే వేరే విషయం. మీరు సీఎం, డిపిఎఫ్ ఏదో పార్టీ ఉంది కదా, ఆ పార్టీ పరంగా మీరు క్రైస్తవులకు మతాలకు అతీతంగా మీరు రాజకీయంగా మాట్లాడుకుంటే నో ప్రాబ్లం. మీరు ఏ మాట మాట్లాడినా ముందు పాస్టర్ అనే మొక్కను తగిలిస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే పాస్టర్ అన్నారంటే అది అజయ్ బాబు అనుకోరు కదా, అందరు ఇలాగే ఉన్నారు అనుకుంటారు కదా. చూడండి, చంద్రబాబు గారికి pastor Ajay Babu warning. ఏంటా వార్నింగ్? రాబోయే ఎన్నికల్లో మహాకూటమి ప్రభుత్వమా కాసుకో, రాబోయే ఎన్నికల్లో క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తాను అంటున్నారు అజయ్ బాబు. ఇవన్నీ మాట్లాడే మాటలు ఇవ్వండి. ఏమండి, ఏ పార్టీని దేవుడు నిలబెడితే ఆ పార్టీని మనం గౌరవించాలి. అర్థమవుతుందా? ఏ పార్టీ క్రైస్తవులకు శత్రువు కాదు. దేవుడు ఏ పార్టీని అయితే నిలబెట్టాడో ఆ పార్టీని ప్రతి క్రైస్తవుడు గౌరవించాలి. ఆ పార్టీతో క్రైస్తవుడు సంబంధాన్ని కలిగి ఉండాలి, సత్సంబంధాలు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇప్పుడు ఎలాగంటే ప్రతి ప్రభుత్వంలో కూడా కొన్ని వైఫల్యాలు ఉంటాయి. క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో వచ్చే ఎన్నికల్లో మహాకూటమి ప్రభుత్వానికి చూపిస్తారంట ఈ అజయ్ బాబు. ఎందుకు సార్? అసలు రాజకీయ ప్రస్తావన ఏంటి మనకి? ఎవరైతే ఏంటి, దేవుడు ఒకరిని గెలిపించాడు, దేవుడు ఒకరిని నిలబెట్టాడు. 5 ఏళ్ల పాటు మనం వారికి లోబడి వారిని గౌరవిస్తూ వారి నియమ నిబంధనలను మనం పాటిస్తూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే బైబిల్ చెప్పింది అధికారుల కోసం, నాయకుల కోసం, ప్రభుత్వాల కోసం ప్రార్థన చేయండి అని చెప్పింది. సో ఏం చూపిస్తారు వచ్చే ఎన్నికలు? మీరు ఏం చూపిస్తారు? ఈ లోపల క్రైస్తవుల్ని నాశనం చేయకుండా ఉంటే చాలు. నా అభిప్రాయం ఏంటంటే ఈ లోపల క్రైస్తవులు నాశనం చేయకుండా ఉంటే చాలు. ఇప్పటి వరకు మీ వలన జరిగింది చాలు. ఇంకా చూపించాలంటే ఆయన వ్యాఖ్యలు చాలా ఉంటాయి, అన్నీ చాలా విద్వేషపూరితమైనవి, వివాదాస్పదమైనవి, అలాంటి వ్యాఖ్యలు అవన్నీ కూడా. సో హైందవ సోదరులారా, అన్నదమ్ములారా, మిమ్మల్ని అందరినీ నేను మీకు చెప్తుంది ఏంటంటే, పొలంలో కలుపు ఉంటుంది కానీ పొలం అంతా కలుపు కాదు కదా. అలాగే క్రైస్తవ్యంలో సేవకుల్లో కూడా ఇలాంటి కొందరు మేకపోతు గాంభీర్యం కలిగి ఇలాంటి నోటికి అదుపు లేని మాటలు మాట్లాడేవారు కొందరు ఉన్నారు, కాదనట్లేదు నేను. కానీ అందరు అలాంటి వారు మాత్రం మీరు అనుకోకండి. క్రైస్తవ సేవకులు చాలా మంచి వాళ్ళు ఉన్నారు కదా. అవును, నేను అంటున్నాను కదా, హైందవులు అందరూ నా అన్నదమ్ములు. కాబట్టి అజయ్ బాబు గారిని మేము కోరుతుంది ఏంటంటే, ఇప్పటి వరకు మీరు చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పండి.
అది మీ ఒక్కరితో పోదు, క్రైస్తవ్యానికి అంతటికీ అది పెను ప్రమాదంగా మారుతుంది. వాక్యం ఏం చెప్పింది, బైబిల్ ఏం చెప్పిందంటే సాత్వికముతో మాట్లాడమని చెప్పింది, ఉప్పు వేసినట్లుగా మాట్లాడమని చెప్పింది, ప్రేమగా మాట్లాడమని చెప్పింది. చేతిలో మైక్ దొరికితే ముందర 400 మంది ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడితే, సోషల్ మీడియా ప్రపంచంలో ఉన్నాం మనము, నాలుగు గోడల మధ్య మాట్లాడినా సోషల్ మీడియా ప్రపంచంలో ఉన్నాం కదా మనం. ఒక వీడియో అది ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, ఏం చెప్పగలం? సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, కొన్నాళ్ల పాటు మన భారతదేశం కానీ మన తెలుగు రాష్ట్రాలు కానీ సంతోషంగా అందరూ అన్నదమ్ములుగా కలిసి బ్రతకాలంటే పాస్టర్ అనబడుతున్న వారు ఇలాంటి విద్వేషపూరితమైన ప్రసంగాలు చేయొద్దు. అందరిని ప్రేమిద్దాం. మతం కంటే మానవత్వం గొప్పదండి. మతం మనకొద్దు, మత మార్పులు మనకొద్దు, నిజదేవుని వెతుకుదాం అందరూ. కాబట్టి ఈ విషయాలు అందరూ కూడా దృష్టి ఇస్తారని అజయ్ బాబు గారిని కూడా కోరుతున్నాను. సో సేవకులు, క్రైస్తవులు, ముఖ్యంగా ఫెలోషిప్ ఏవైతే కొన్ని ఫెలోషిప్స్ మన అజయ్ బాబు గారికి సపోర్టుగా నిలబడుతున్నాయో ఆ ఫెలోషిప్ పెద్దలు, ఫెలోషిప్ నాయకులు వీళ్ళందరూ కూడా కొంచెం అజయ్ బాబు గారు లాంటి వాళ్ళని కానీ, abhinay_darshan లాంటి వారు కానీ, ఇలాంటి వారిని కొంచెం కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత క్రైస్తవ పెద్దలకు ఉంది. ఇలాంటి సమయంలో మీరు మౌనం పాటిస్తే, మీరు మౌనం వహిస్తే ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు ప్రపంచానికి లేదా ప్రజల్లోనికి వెళ్ళి మరింత క్రైస్తవ్యం దూషింపబడి హింసించబడేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది భయంతో చెప్తున్న మాటలు కాదు సుమా, భద్రత కోసం చెప్తున్న మాటలు. సో అజయ్ బాబు గారు, మీకు మంచి ఆయుష్ను ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి. మీ ఆలోచన మార్చాలి, మీ ఆలోచన విధానాన్ని కూడా దేవుడు మార్చాలని కోరుకుంటూ, ఇక మీదట ఎవరు ఏ మతాన్ని దూషించొద్దు, అందరూ అన్నదమ్ములమే. కాబట్టి అందరూ కూడా ఐక్యత కలిగి ఉందాం. దేవుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు, అన్ని మతాల వారికి మంచి ఆలోచన ఇచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి, శక్తిని బలమునిచ్చి, నిజదేవుణ్ణి వారు తెలుసుకునేటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు మీకు మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో కలుద్దాం.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.